నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొన్ని కొన్నిసార్లు అతి గొప్పలకు పోయినప్పుడు ఇజ్జత్ మొత్తం తీసి గాల్లో కలిసిపోయినట్టు అయింది. గాలి కాదు, మన దగ్గర మూసీ నదిలో కలిసిపోయినట్టు అయింది. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, RevanthReddy తెలంగాణ ముఖ్యమంత్రి, నిజంగా ఎన్నికలకు ముందు RevanthReddy మాట్లాడిన వ్యాఖ్యలు చూసి అబ్బా ఏం మాట్లాడుతాండు, ఇక ఒకవేళ గనక అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని మస్తు మార్చేస్తాడు, కేసీఆర్ కుటుంబాన్ని అవినీతి చేసిన వాళ్ళను కటకటాలకు పంపించేస్తాడు, ఇక అన్ని ఉచితాలు హామీలు అంటారని జనాలు మస్తు అనుకున్నారు. ఇంటి దగ్గర కూర్చొని ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందలు వస్తాయి, ఇక ఆడపిల్లకు పెళ్లి చేస్తే కనీసం తులం పెట్టి ఏమంటారు తాడు చేయించైనా పంపించవచ్చు, ముసలోళ్ళకి ఏమంటారు ఒంటరి మహిళలకు పెన్షన్లు పెరిగిపోతాయి, ఇట్లా మస్తు కలలు కన్నారు. ఇక కౌలు రైతుల ఆనందానికైతే హద్దులు లేవు. పోనీ అధికారంలోకి వచ్చాక ఇవేమన్నా చేశాడా అధ్యక్ష అంటే ఒక్కడు కూడా చేసింది లేదు. మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు చాలా గొప్పగా మాటలు చెప్పిండే కానీ ఆ మాటలు చేతల్లో అసలు లేనే లేవు, ఉచిత బస్సు తప్ప. ఆ ఉచిత బస్సు వల్ల ఏమైనా లాభం వచ్చిందా అంటే లాభం లేకపోగా చిరు వ్యాపారులకు నష్టం జరగడంతో పాటు ఆర్టీసీకి నష్టం జరిగింది. మిగిలిన వాళ్ళ బస్ పాస్ ఛార్జెస్ అంటే బస్ పాసులు స్టూడెంట్స్తో సహా బస్ పాసుల రేట్లన్నీ ఎడాదిడా పెంచేసిండ్రు. ఇక వీటన్నిటి నుంచి మనకు తెలిస్తే పాపం ఈ మధ్యకాలంలో RevanthReddy ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి అని సినీ హీరోల నుంచి సభలలో యాంకరింగ్ చేసే వాళ్ళ దాకా మర్చిపోవడంతో గట్ల గట్ల కాదు, నన్ను గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలా, ఆ గుర్తొచ్చింది. ఇక సోనియా గాంధీ కృపా కటాక్షాలు, సోనియా గాంధీ అబ్బబ్బ నాకు ఆస్కార్ ఇచ్చేసింది అన్న లెవెల్లో ముచ్చట చెప్పిండు. ఆ ముచ్చటే ఈరోజు RevanthReddy తన ఇజ్జత్ తానే తీసుకోవడానికి కారణమైందని చెప్తున్నారు. కావాలంటే ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మనం ఆ ముచ్చట గురించి మాట్లాడుకుందాం. పాపం ఎంత ఆనందంగా ఉంది చూసిండ్రా, కష్టపడి పరీక్షల్లో రాసి వందకు వంద మార్కులు తెచ్చుకున్న పోరగాళ్ళు కూడా గింత ఆనందపడరు. పద్మవిభూషణ్, ఆస్కారు, ఖేల్ రత్న అవార్డు వచ్చిన వాళ్ళు కూడా ఇంత ఫీల్ అయిపోరు. అంటే మనకేం రాకున్నా కూడా చిన్నప్పుడు సినిమాల్లో చూస్తాం, మార్కులు తక్కువ వచ్చినాయి అనుకో, ఎనిమిది మార్కులు వస్తే పక్కన సున్నా వేసుకొని ఎనభై మార్కులు వచ్చినాయి నాన్న, నేను క్లాస్ ఫస్ట్ నానా అని ఇక నమ్మించడానికి మాటలతో గారడి చేస్తాం చూడు. అగో గట్ల చేసిండు RevanthReddy, చూపిస్తా చూడండి.
Lifetime achievement. This is for me a letter.
Letter.
This is for me lifetime achievement. This is for me Oscar award. This is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है।
For me lifetime achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर दे के, for me this is lifetime achievement. Thank you.
ఇంకొకసారినండి వినాల్సిన అవసరం కూడా ఉంది.
ये letter, this is for me lifetime achievement, this is for me Oscar award, this is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है। For me lifetime achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर दे के, for me this is lifetime achievement. Thank you.
చూసిండ్రు కదా, ఈయన చాలా గొప్పగా చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు నేను లెటర్ పట్టుకున్నా కదా, నా చేతిలో లెటర్ కనిపిస్తుంది చూసిండ్రా, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్, నేను సాధించిన వాటన్నిటికీ ఇదే, నాకు ఇది ఒక ఆస్కారు, నోబెల్ బహుమతి, అసలు లైఫ్ టైంలో నేను సాధించింది. ఎన్ని అభివృద్ధి పనులు చేసినా, ఎన్ని సంక్షేమ పనులు చేసినా, అరే గీ కుర్చీ కాదు తీసుకెళ్ళి ఏ కుర్చీలో పడేసినా, వీటన్నిటికంటే అబ్బబ్బబ్బబ్బా సోనియా గాంధీ రాసిన లేఖ ఉంది చూసిండ్రా, ఇది నాకు చాలా గొప్పది అని ఆయన చెప్పంగానే అసలు కనీసం గా లేఖలో ఏముంది చదువురా అబ్బాయి అనకుండా కింద కూసుకున్న మన బ్యాచ్ అంతా కూడా సప్పట్లతో మోగిచ్చింది. ఆ బ్యాచ్లో ముఖ్యమైన వాళ్ళు రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, ఖర్గే, ఇట్లా మస్తు మంది ఉన్నారు. హౌ ఇప్పుడు మీకు ఇక్కడ ఒక సందేహం వచ్చి ఉండొచ్చు, ఇంతకీ గంతగనం ఏం సాధించిండు RevanthReddy? ఆరు పథకాలను అమలు చేసిండా? లేదే. అధికారం వచ్చినాక సంవత్సరం తర్వాత గిదే కాంగ్రెస్ తెలంగాణ సోషల్ మీడియాలో తెలంగాణలో కాంగ్రెస్ పాలనపై మీకు తృప్తి ఉందా అంటే లేదు అని ముఖం మీద చాచి చంపకాయ కొట్టినట్టే చెప్పిండ్రు. ఇక సునీల్ కర్ సునీల్ ఆయన పేరు ఏదో ఉంది, సునీలే సునీల్ అనే ఆయనతోటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సర్వే చేపిస్తే పోనీ అక్కడేమైనా కాంగ్రెస్కి మంచి పేరుందా, ఈసారి కాంగ్రెస్ పని కేల్కతం దుకాన్ బంద్ అని చెప్పిండ్రు. ఇక సొంత పార్టీలో ఏం జరుగుతున్నాయో తెలుసు. ఒక పక్క నుంచి హైడ్రా పేరుతో పేదవాళ్ళది రైతులని మోసం చేసిన తీరుకి పొట్టు పొట్టున తిడుతుండ్రని తెలుసు. మరి గిన్ని తిట్లు తిడుతున్న గీనని గంత పొగుడుకుంటూ సోనియా గాంధీ లేఖ ఎందుకు ఇచ్చింది అంటే గిడేం జరుగుతుందో వాళ్ళకి తెలియదు కాబట్టి గాడకు పోయి హిందీలో నాలుగు ముక్కలు చెప్పేసి వాళ్ళని బోల్తా కొట్టించిందా అంటే ఏహే కాదు, RevanthReddy కాంగ్రెస్ నాయకుల్ని కాదు జనాల్ని బోల్తా కొట్టిస్తాడు. ఇప్పటి వరకు అబద్ధపు హామీలతో తెలంగాణ ప్రజలనే బోల్తా కొట్టించిన RevanthReddy ఒక అబద్ధపు లేఖను పట్టుకొని అక్కడున్న ఏమంటారు జాతీయ కాంగ్రెస్ నాయకులను కూడా బురిడి కొట్టించిండు. ఏమక్కో అప్రిషియేషన్ చేయదా సోనియా గాంధీ? నీకు తెలుసా ఆ లెటర్లో ఏముందో? నువ్వు చూసి వచ్చినవా RevanthReddy నీకు అంత మాటలు మాట్లాడుతున్నట్టు? ఇగో ఆధారాలు లేకుండా నేను మాట్లాడ చూపిస్తాగుండ్రి.
ఇగో గిరి గాంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి సోనియా గాంధీ చైర్పర్సన్ జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున, ఆగండి మీకు డౌన్లోడ్ చేసి మరి మంచిగా చూపిస్తా. వచ్చింది కదా, ఇప్పుడు వచ్చింది. ఇగో ఇరవై మూడవ తారీఖు రోజు రాసింది Congress parliamentary party Sonia Gandhi chairperson. ఏమని రాసింది? Dear Shri Revanth Reddy, thank you very much for inviting me to the presentation of the model and methodology of the Telangana socio economic education employment political and caste survey two thousand twenty four schedule to be held at the A I C C headquarters, Indira Bhavan, New Delhi on twenty fourth July two thousand twenty five. While I would have been delighted to be part of this significant significant and occasion, I regret that due to prior communities I will be unable to attend. However, I extend my warmest greetings and best wishes to you and all parties for a successful and memorable event. With good wishes, sincere. ఆమె సంతకం అనుకుంటా ఇది. Shri Anumula Revanth Reddy, Chief Minister, Government of Telangana, care of Telangana Bhavan, New Delhi. ఏం రాసింది ఈమె? RevanthReddy గారు, ఇరవై నాలుగవ తారీఖున మీరు చేయబోయే కుల సర్వేలకు సంబంధించి వీటన్నిటికీ సంబంధించి షెడ్యూల్కు మీరు చేయబోతున్న ఒక ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది చాలా మంచి ప్రోగ్రామ్, కానీ నేను ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వలేకపోతున్నాను. ఇందులో పొగడ్తలు ఎక్కడున్నాయన్నో? కుల సర్వే అని చెప్పి తెలంగాణలో చేసి లేని కుంపటి పెట్టినవు. అసలు ఇక్కడ క్రిస్టియానిటీనే లేదు అని ఒక సర్వే రిపోర్ట్ తీసుకొచ్చినావు. మరి క్రిస్టియన్ మతం లేకుండా ఇక్కడ చర్చిలు ఎక్కడి నుంచి వచ్చినాయి? చర్చిలో ఉన్న పాస్టర్లకు ఎట్లా జీతాలు ఇస్తానంటే దాని గురించి ఊగొట్టలేదు. బీసీల జనాభాను తగ్గించేసినావు. ఓ పక్క నుంచి ముస్లిం జనాభా పెరిగిపోతే ఆ జనాభానే చూపించలేదు. తప్పు తడకల్లాగా నిజంగా చెప్తానా, నాకు నేను ఈ వీడియో చేసిన తర్వాత, దీనికి కుల సర్వేకి సంబంధించి వీడియోలు చేసిన తర్వాత పొట్టు పొట్టు కాల్స్ వచ్చినాయి. మా ఇంటికి రాలేదు, ఈవెన్ మా ఇంటికి కూడా రాలేదు సర్వే చేయనికి. గిట్లా తప్పుడు తడకల సర్వే చేసి గదేదో గొప్ప సర్వే చేసినట్టు రాహుల్ గాంధీ కృపా కటాక్షాల కోసం సీఎం సీట్ని కాపాడుకోవడం కోసం ఆ రోజు సర్వే రిపోర్ట్ని అడ్డం పెట్టుకున్నావు. నీ మీద మొత్తం వ్యతిరేకత వచ్చేసరికి సరే అది మీ పొలిటికల్ విషయం, అది నాకు అనవసరం. కానీ ఈ రోజు ఏదో పెద్ద నువ్వు సాధించినట్టు చెప్పింది అని జనాల్ని మోసం చేస్తూ, పార్టీ నాయకుల్ని మోసం చేస్తూ నిన్ను నువ్వు మోసం చేసుకోవడం ఏంది రేవంత్ అన్న? ఇదివరకంటే ఆ పార్టీలు అధికారంలో ఉన్న పార్టీల కనుసన్నల్లో మీడియాలు ఉండేవి, మీరు ఏం చెప్తే అది తందాన తానా తగిటి తగ్గ తగ్గ తోమనేటోళ్ళు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి ఒక్కటి బయటకు వస్తుంది కదా. గిది గనక బయటకు వస్తే ఇజ్జత్ పోతుంది అనుకోలే.
కులగణన సర్వే వివరాల ప్రదర్శనకు నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు, ముందస్తు పనుల వల్ల ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నాను అని లేఖలో సోనియాగాంధీ పేర్కొంటే, this is the letter, నాకు ఒక Oscar award, this is the letter, నేను ఒక Nobel award, this is the letter, life achievement award. అబ్బాబాబ్బా ఎన్ని అభివృద్ధి పనులా కాదన్నా. నిజంగా చెప్తాను, ఈ వీడియో ద్వారా నిన్న ఒక చిన్న రిక్వెస్ట్, RevanthReddy గారు అంటే ముఖ్యమంత్రులు మా చిన్న సోషల్ మీడియా ఛానల్ని పట్టించుకోరు కానీ అన్న ఓసారి కూర్చొని చిన్న ఇంటర్వ్యూ ఓ పది పదిహేను నిమిషాలు అన్న, నువ్వెన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో తెలుసుకోవాలనుకుంటానా. నాకు కాదు, పోనీ మీ వాళ్ళనే పెట్టేసి నువ్వు చేసిన అభివృద్ధి పనులు ఈ తెలంగాణలో సంవత్సరంన్నరలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేసింది, ఎన్ని సంక్షేమ పనులు చేసింది, ఎంత అప్పు చేసింది, ఎందరిని మోసం చేసింది, ఇవన్నీ ఒక టెన్ మినిట్స్ వీడియో పెట్టన్నా, అది చూసి ఒప్పుకుంటాం. ఏడు జరిగిందన్నా? హైడ్రా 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 అని చెప్పి మధ్యతరగతి పేదల ఇల్లు కూల్చి ఆడేమో అసదుద్దీన్ ఓవైసీ బిల్డింగ్ మీద కాలు పెట్టాలంటే భయపడిపోతాండ్రు. మళ్ళీ దీనికి పాపం సానుభూతి. ఓ పక్క నుంచి దేవాలయాలను నాశనం అయిపోతున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక తెలంగాణలో గొడవలు పెరిగిపోయినాయి, ఆలయాల మీద దాడులు పెరిగిపోయినాయి. ఒక్క అభివృద్ధి పని ఈరోజు ఒక కౌలు రైతు పొలం దగ్గర కూర్చొని చా ఇవేమంటారు నకిలీ విత్తనాలు వేసి నష్టపోయినాం, మా ప్రాణాలు తీసుకోవడం తప్ప దారి లేదు అని చెప్తాను. కనీసం నకిలీ విత్తనాలు నకిలీ ఎరువులను కూడా అడిగట్టలేకపోయినావు రైతుల కోసం. నువ్వేం చేసినావన్నా? ఇక విద్యార్థుల కోసం మాట్లాడుకుందాం, ఏం చేసినావు? గదే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, గవే పండ్లు అవుతున్నాయి. విద్యాశాఖ మంత్రి ఏమైనరు, ఏదేమైనరో గ లెక్కలు లక్కలు తడికలు లేవు. ఆలయాలను ఏమన్నా అభివృద్ధి చేసినావా? నిరుద్యోగులకు గప్పుడెప్పుడో కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఇంటర్వ్యూ దగ్గర వచ్చి ఆగిపోయిన వాటిని ఇచ్చేసి నువ్వేదో గొప్పగా సాధించినవని చెప్తున్నావు. కానీ టీపీసీసీలో జరిగిన అవత అవ అవకతవకల గురించి ఏం ఎంక్వైరీ చేసినావు? ఎవరిని అరెస్ట్ చేసినావు? కాళేశ్వరం గురించి ఎవరిని ఎంక్వైరీ చేసినావు? ఎవరిని అరెస్ట్ చేసినావు? అరే వచ్చిన దగ్గర నుంచి గాడది జరిగింది గిడిది జరిగింది అని చెప్పుడే కానీ నువ్వు చేసిన పని ఒక్కటి చెప్పు. ఎంతమందికి ఇల్లు కట్టించినావు సంవత్సరంన్నరలో? ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినావు? ఎంతమంది పోరగాళ్ళకు ఫ్రీ వైఫై ఇచ్చినావు? ఒక్కటి చెప్పన్నా, ఇగో గీ పని చేసిన గర్వంగా చప్పట్లు కొట్టండి అని మేము కూడా నిలబడి నిలబడితే చప్పట్లు కొడతాం. ఎంతకాలం మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ ఆఖరికి పాప వాళ్ళకి తెలుగు రాదేమో, అందుకే అసలు వాస్తవాలు ఇక్కడ ప్రజలు చెప్తున్నాయి తెలవక ఈడ వీటిని కప్పిపుచ్చడానికి ఆడికెళ్ళి ఢిల్లీలో నేను గొప్పగా సాధించానని నువ్వు చూపించుడు, వాళ్ళు చప్పట్లు కొట్టుడు. ఈ దూరంగా లేదన్నా, ఈ దూరంగా లేదు. సరే మిగతా ఎవరు చేసినా ఈ పని ఓకే, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీ ఇక్కడ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది కదా, అంతరాత్మ చెప్పట్లే. RevanthReddy నిజాలు చెప్పు, ఈ సంవత్సరంన్నరలో మనం సాధించింది ఏమీ లేదు, తెలంగాణ ప్రజల్ని మనం మోసం చేశాం. ఇప్పుడు కనీసం రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు చేత కాకుండా ఎందుకు కష్టపడతారు తెలుసా? రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులతో ఒక ఇల్లు కట్టుకోవడమో, కూతురు పెళ్లి చేయడమో, కొడుకు ఒక లైఫ్ సెటిల్ చేయడమో అని ఆలోచిస్తారు. ఆ పైసలు కూడా ఇవ్వలేదు కదన్నా. ఒంటరి మహిళలను వికలాంగులను కూడా మోసం చేసినావు కదన్నా.
మా ఖమ్మంలో అనుకుంటా రెండు నెలల నుంచి పింఛన్లు పడట్లేదు. వాళ్ళు మొత్తుకుంటారు, చాలామంది ఉన్నారు, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. మరి వాళ్ళకి ఎందుకు పడట్లేదు అనే దానికి రీజన్ లేదు. ఎవరిని ఎవరినన్నా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్ళ నీళ్లు తుడుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించన్నా, ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చీ అంటారు. మేము జనాల్ని ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలి, హామీలు ఇచ్చిండ్రు ఒక్కటి కూడా నెరవేర్చలేదని అడిగితే ఏం చెప్పాలి అని అంటారు. కౌలు రైతుకు కొండంత ఆశని చెప్పి నిజం నిలువునా మోసం చేసినావు. గిన్ని చేసి మేకపోతు గాంభీర్యం చూపించుకుంటూ ఎంత గొప్పగా మాట్లాడుతున్నావన్నా. ఇలాంటి మాటలు మాట్లాడితే నీ ఇజ్జత్ నువ్వు తీసుకోవడమే అన్నా, ఇంకొకటి తీయాల్సిన అవసరం ఉండదు. ఏ రాజకీయ నాయకుడైనా మీరు సాధించింది ఏదైనా ఉంటే చెప్పండి. చప్పట్లు కొడుతూ మీకు జేజేలు కొడుతూ మీ వెనుక మీ ముందు ఉండి మళ్ళీ మీ గెలుపు కోసం ప్రజలు ప్రయత్నం చేస్తారు. కానీ ఇంకా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు అబద్ధపుతో అద్దాల మేడలను కట్టి ఆ అద్దాల మేడలో నేను రాజులా బ్రతుకుతాను అంటే ఒక్క రాయితోటి పటా పంచలు చేస్తారు అదే ప్రజలు. గుర్తుపెట్టుకోండి. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.